Indo British Advanced Pain Clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments nine one triple five one double five six three.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ కేసిరెడ్డి శిల్ప. నేను consultant neurologist, Medicover Hospitals, Begumpet, Hyderabad. So మన మెదడుకి జ్ఞాపక శక్తి బాగుండాలి, మన మెదడు చురుగ్గా ఉండాలి, మనం చేసే పనులు మనం ప్రాపర్గా చేయగలగాలి అండ్ మతిమరుపు లాంటివి రాకూడదు అంటే మనం తీసుకునే ఫుడ్స్, ఆహార పదార్థాలు ఏవైతే ఉంటాయో అవి మనం డే టు డే మన డైలీ రొటీన్లో ఏవి ఇంక్లూడ్ చేయాలో మేము మీకు చెప్తాను. చాలా ఇంపార్టెంట్ ఏంటంటే food rich in antioxidants. Antioxidants ఉన్న ఫుడ్ తీసుకోవాలి and food less in preservatives. So antioxidants rich ఉన్న ఫుడ్స్ ఏంటంటే బెర్రీస్. ఇప్పుడు మార్కెట్లో మనకి బోల్డన్ని బెర్రీస్ దొరుకుతాయి. స్ట్రాబెర్రీ, బ్లూబెర్రీ, రాస్బెర్రీ, అట్లా different kinds of berries. They are rich in antioxidants, vitamins and minerals. So ఇవి మీ ఫుడ్లో ఉండేలా, ఇంక్లూడ్ అయ్యేలా చూసుకోవాలి. ఇంకొక ఫుడ్ వచ్చేసి నాన్ వెజ్లో ఎక్కువగా తీసుకోవాల్సింది ఏంటంటే egg and fish. Fish especially like salmon, sardines ఇలాంటి ఫిష్ అయితే మంచిది. సో వీటిలో ఉండే ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఇవి ఏవైతే ఉంటాయో they are important to brain brain గ్రోత్కి and జ్ఞాపక శక్తికి అవి బాగా పనిచేస్తాయి. So when you choose non veg, better to choose fish. Fish choose చేసుకోవడం చాలా మంచిది. ఇంకా అదర్ ఫుడ్స్ వచ్చేసి అంటే మీకు తెలిసినవే, ఈట్ లాట్స్ ఆఫ్ వెజెస్, ఎక్కువ ఆకుకూరలు. The more colourful your plate is, the better your food is. అంటే you should eat include beets, beets ఉండాలి, గ్రీన్స్ ఉండాలి అండ్ నేను ఏదైతే చెప్పానో బెర్రీస్ అవి ఉండాలి, ఫ్రెష్ ఫ్రూట్స్ ఉండాలి. ఇదంతా కూడా మీరు మీ డైలీ యూస్ చేసే ఫుడ్లో, మీరు తినే ఫుడ్లో, అంటే not just పప్పు, అన్నం, కూర, చపాతీ కాకుండా ఇవి కూడా ఇంక్లూడ్ చేసుకోవాలి. ఇంకొకటి వచ్చేసి dry fruits. Dry fruits very important, ఎందుకంటే వాటిలో ఉండే ట్రేస్ ఎలిమెంట్స్, వైటమిన్స్, మినరల్స్ ఇవన్నీ కూడా బ్రెయిన్ ఫుడ్స్ అనమాట. సో మేక్ షూర్ that మీరు ఒక handful of nuts that include different dry fruits, walnuts కానీ, బాదాం కానీ, పిస్తా, రైజిన్స్, ఆప్రికాట్, ఇట్లా different kinds of dry fruits include చేసుకోండి. And diet rich in protein and fiber. So protein and fiber ఖచ్చితంగా బ్రెయిన్కే కాదు, for all kind of body activities, muscle mass కోసం, స్ట్రెంగ్త్ కోసం, బాడీ బిల్డింగ్ కోసం, మీ నార్మల్ బిఎంఆర్ ప్రాపర్గా ఉండడానికి మీకు ఒక నిర్దిష్టమైన protein intake, fiber intake per day ఉండాలి. So diets that are rich in fiber and rich in protein ఖచ్చితంగా ఇంక్లూడ్ చేసుకోవాలి. సో ఇది కాకుండా dairy, yogurt, curd, butter milk and ఇప్పుడైతే మార్కెట్లో మనం ఎక్కువగా వింటున్నాం క్విన్వా అని, బార్లీ అని, రాగి అని. So these kind of foods మీరు ఇంక్లూడ్ చేసుకుంటే మీ బ్రెయిన్ గ్రోత్ లేదా మీ మెదడు చాలా బాగా పనిచేస్తుంది. అండ్ ఇది మీకు వెంటనే తెలియకపోవచ్చు, బట్ ఓవర్ the time మీరు కనుక ఇది ఫాలో అవుతే for about two months three months మీరే నోటీస్ చేస్తారు, మీరు బాగా చురుగ్గా ఉంటారు, మీ జ్ఞాపక శక్తి బెటర్గా ఉంటుంది. So this kind of foods అంటే డైట్ అనేది very important when it comes to your brain health. So ఇలాంటి డైట్ తీసుకోవడం వల్ల you can stay active and yeah, your brain can definitely stay active.